నమస్తే అందరికీ. నిన్నటి అధ్యాయంలో నమ్మకం యొక్క ప్రాధాన్యత, జ్ఞాన మార్గంలో బాబా తల్లిదండ్రుల పేర్ల గురించి తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పారాయణ చేసిన భక్తులకు బాబా ఏ అభయం ఇచ్చారో తెలుసుకుందాం. బాబా మన ఎదురుగా ఉన్నారనే భావన చేసి శ్రద్ధ, సబూరి అనే బాబా మాటలను జ్ఞప్తిలో ఉంచుకొని ఈ అధ్యాయాన్ని మొత్తం వినగలిగినంత ఓర్పుతో అత్యంత శ్రద్ధగా పారాయణ ప్రారంభిద్దాం. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా సుఖంగా పెళ్లి బృందం షిరిడీకి చేరుకున్నది. ఏ ఒక్కరిలోనూ ప్రయాణపు అలసట కానీ మరే విధమైన కష్టం కానీ లేదు. ఆ ఫకీర్ను ముందుగా కూర్చోబెట్టినందువలనే ఆ ప్రయాణం నిర్విఘ్నంగా, నిరాటంకంగా, జయప్రదంగా జరిగిందని చాంద్ పాటిల్ గట్టిగా నమ్మాడు. ఊరికి వెలుపలగా ఉన్న ఖండోబా మందిరాన్ని ఆనుకుని ఉన్న పెద్ద మర్రి చెట్టు తోపులో బళ్లను ఆపగానే ఆనందంతో అందరూ బళ్ళు దిగి చకచకా వియాల వారి విడిది ఇంటికి పరుగులు తీశారు. ఏదో లోకంలో విహరిస్తున్నట్లుగా ఉన్న బాల ఫకీరు మాత్రం అందరూ వెళ్ళిపోయిన తర్వాత బండి నుంచి దిగి ధీర గంభీరంగా అడుగులు వేసుకుంటూ భూగోళపు అంచులను తాకుతున్నాయా అన్నట్లుగా చూపులను అనంత దూరాలకు కేంద్రీకరించి దివ్య తేజస్సుతో ముందుకు సాగాడు. ఆ యువ ఫకీరును చూసిన మహల్సాపతికి ఆయన సాక్షాత్తు దైవస్వరూపుడనే భావన స్ఫురించింది. మహల్సాపతి ఎక్కువగా కబీరు పద్యాలను చదువుతూ ఉండేవాడు. కబీరు భగవంతుడిని సాయి అని సంబోధించాడు తన సాహిత్యంలో. అందువలన మహల్సాపతి ఆ ఫకీరును చూడగానే తనకు తెలియకుండానే తాను పూజారిగా ఉంటున్న ఖండోబా మందిరంలో నుంచి బయటకు వచ్చి అప్రయత్నంగానే రెండు చేతులను చాచి దయచేయము సాయి అని సాదరంగా ఆహ్వానించాడు. ఈ విధంగా యువకుడైన ఫకీరును మహల్సాపతి చేత మొదటిసారిగా సాయి అనే పేరు పెట్టబడింది. ఆ తర్వాత సాయిబాబాగా వారు ప్రసిద్ధి చెందారు. బాబా అంటే తండ్రి అని అర్థం. సాయి లోగడ తాను కొన్ని రోజులు ఉన్న ఊరి వెలుపలగల వేప చెట్టు దగ్గరికే మళ్ళీ వెళ్ళారు. ఆ వేప చెట్టు కింద గురుదన్, ద్వారకామాయి, వెంకూశ దివ్యశక్తులు సాయి దేవునితో ఒకసారి సంభాషించాయి. అవి భాషకందని మాటలు. ఆ స్థితిలోని వారికి అవి అర్థమవుతాయి, సామాన్యులకు అవి వినిపించవు. ఈ విధంగా రెండవసారి షిరిడీకి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో సాయి చేరుకున్నారు. అప్పటి నుండి సుమారు రెండు సంవత్సరాలు సాయి ప్రతిరోజు ఐదు ఇళ్ల వద్ద భిక్ష తీసుకొనుచు ఆ వేప చెట్టు కిందే ఉన్నారు. పగటి వేళలో అప్పుడప్పుడు దగ్గరలో గల అడవి ప్రాంతాల్లోకి వెళ్ళి ఏకాంతంగా ఉంటూ ఉండేవారు. ఒక్కొక్కసారి నాలుగైదు రోజులకు పైగా అడవిలోనే ఆహారం కానీ చివరకు నీళ్లు కానీ దొరకని ప్రాంతాల్లో ఉండేవారు. దేవీదాస్, జానకీదాస్ అనే సాత్వికులైన భక్తులు సాయిబాబాను ఒక గొప్ప శక్తిగల వానిగా గుర్తించి తరచూ ఆయనతో సంభాషిస్తూ ఉండేవారు. మహల్సాపతి కూడా అప్పుడప్పుడు వచ్చి బాబా దగ్గర వేప చెట్టు వద్ద కొంతసేపు కూర్చొని వెళ్ళేవాడు. గ్రామస్తుల్లో చాలామంది లోగడ కొన్నాళ్ళు ఆ షిరిడీ గ్రామంలో ఉండి అనేక మందికి వ్యాధులను నయం చేసిన యోగిగా ఆయన్ను గుర్తించడం వలన తిరిగి ఆయన నుంచి రోగాలకు మూలికలు, ఆకులు, పసర్లను మందులుగా పొంది రోగ విముక్తి పొందుతూ ఉండేవారు. ఆయన్ను గొప్ప వైద్యుడనే పేరు వచ్చింది. అదేవిధంగా ఆయన్ను గొప్ప ఆధ్యాత్మిక శక్తులు గల మహాపురుషునిగా గుర్తించారు. అందువలన క్రమంగా ఆయన యందు కొందరు ఆకర్షితులయ్యారు. అలా దగ్గర కాబడిన భక్తుల్లో కొందరు సాయి నివాసాన్ని వేప చెట్టు కింద నుంచి ప్రక్కనే గల పాడుబడి శిథిలావస్థలో ఉన్న మసీదులోనికి మార్చే ప్రయత్నం చేస్తారు. భక్తుల కోరిక కాదనలేని సాయి వారి కోరిక ప్రకారం పాడుబడిన మసీదులోకి తన నివాసం మారుస్తారు. ఆ తర్వాత భక్తులు క్రమక్రమంగా దాన్ని బాగు చేసి పైన కప్పు కూడా వేస్తారు. ఇలా సుమారు పద్దెనిమిది వందల అరవైలో ఈ ఆ మసీదు సాధారణ నివాసయోగ్యంగా తయారైంది. సాధారణంగా ప్రతిరోజు సాయి భిక్షకు వెళ్ళే ఐదు ఇళ్ళు గణపతిరావు కుమారుడు తాత్యా పాటిల్, వామన్ సఖారాం, నందు సవాయి రామరాణి, మాధవరావు దేశపాండే, అప్పాజీ పాటిల్. మసీదు ముందు గోడను ఆనుకుని చిన్న ప్రాథమిక పాఠశాల ఉండేది. అందులో మాస్టారుగా పనిచేసేవాడు శ్యామ. అందువలన అతను సాయికి దగ్గరవుతూ వచ్చాడు. మహల్సాపతి కూడా తరచుగా సాయి దగ్గరికి వచ్చి రాత్రి చాలా పొద్దుపోయే వరకు అప్పుడప్పుడు ఏవో విషయాలు చర్చిస్తూ ఉండేవాడు. అది చూసిన శ్యామ కూడా వారితో జత కలిసేవాడు. గణపతిరావు కోటే భార్య బైజాజాయికి అతని కుమారునికి తాత్యా మీద ఎనలేని ప్రేమ గౌరవాలు ఏర్పడ్డాయి. ప్రతిరోజు సాయి తన ఇంటికి వచ్చి భిక్ష తీసుకొనిదే వాళ్ళు భోజనం చేసేవాళ్ళు కాదు. గ్రామ మునుసువు భాటేకు మాత్రం ఫకీరు బాలుడైన సాయి ఒక మోసగాడని, తాను కష్టపడి పనిచేసుకోవడమే కాకుండా ఇతరుల కాలాన్ని కూడా దుర్వినియోగం చేస్తూ అనవసరపు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడనే అపోహ కలిగింది. అదే విషయాన్ని బాహాటంగా అంటూ విమర్శిస్తూ ఉండేవాడు. పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలోని వర్షాకాలం భయంకరమైన తుఫాను ప్రారంభమైంది. భాగోజీ షిండే అనే కుష్ఠిరోగి ఒంటరిగా నివసించే చిన్న పూరి గుడిసె తుఫాను గాలికి కొట్టుకొని పోతుంది. నిలువ నీడలేని అతనికి వర్షానికి తడిసిపోయి చలిగాలికి వణుకుతూ భరించలేని చలి బాధతో తెలిసిన వారి ఇళ్ల దగ్గరకు వెళతాడు. అతను ఇంటి లోపలికి వస్తే అతని కుష్టి వ్యాధి తమకు అంటుకుంటుందన్న భయంతో ఎవరూ లోపలికి రానియరు. ఏం చేయాలో దిక్కుతోచని భాగోజీ అతి కష్టం మీద దయాళుడైన సాయి అయినా ఆశ్రయం ఇస్తారేమోనని మసీదు వైపు నడుస్తూ ఉండగానే చలిబాధకు నరాలు కొంగర్లు తిరిగి అడుగులు వేయలేక పడిపోయి సాయి అని పెద్దగా కేక వేస్తాడు. అంతటి పెను తుఫానులోనూ సాయి పరుగు పరుగున వెళ్ళి బాగోజీని రెండు చేతులతో ఎత్తి భుజంపై వేసుకుని మసీదుకు వస్తాడు. పూర్తిగా తడిసి చలిబాధతో స్పృహ కోల్పోయిన బాగోజీకి వేడిని ప్రసాదించాలంటే నిప్పు వెలిగే స్థితిలో వాతావరణం లేదు. వరుణదేవుడు విజృంభించినప్పుడు అగ్నిదేవుడు పరాజితుడు కాక తప్పదు. అగ్నిని ఆజ్ఞాపించాలనడం వలన ఆ పరిస్థితిలో ఉపయోగం పెద్దగా ఉండదనే భావంతో వేప చెట్టు కింద భూగృహంలో జ్ఞానజ్యోతి రూపంలో ఉన్న తల్లి ద్వారకామాయిని పిలుస్తాడు. దీనులకు హీనులకు రక్షించి తగిన జ్ఞానాన్ని అందించడానికి ఏర్పడిన సాయి అవతారానికి సహకరించడం కోసం వెంటనే ద్వారకామాయి అదృశ్య జ్యోతి రూపంలో వచ్చి మసీదు లోపల ఉన్న కట్టెలపై జ్వలించి ప్రజ్వలించి వెచ్చని వేడిని అందించడం వలన వెంటనే భాగోజీ తెలివిని పొందుతాడు. పవిత్రురాలైన ఆ జ్యోతి వేడి తొలిసారిగా తాకడం వలన, దైవస్వరూపుడైన సాయి స్పర్శ వలన భాగోజీ కుష్ఠవ్యాధి వెంటనే నయమవుతుంది. క్షణాల్లో ఈ వార్త షిరిడీ గ్రామమంతా పాకుతుంది. అంతవరకు సాయిని వైద్యుడు, జ్ఞాని అని మాత్రమే గ్రహించిన షిరిడీ గ్రామ ప్రజలు ఆయన సాక్షాత్తు భగవంతునిగా ప్రార్థించారు. సాయి ఆనాటి నుండి ఆ మసీదుకు ద్వారకామాయి అనే పేరు పెట్టారు. మొట్టమొదట తాను నివసించిన వేప చెట్టు కింద గురుధన్ మరియు ఆ గురువైన వెంకూశాలు జ్యోతి రూపంలో ఉన్నారు కాబట్టి గురుస్థాన్ అని దానికి పేరు పెట్టారు. ద్వారకామాయిలో ఆనాడు వెలిగిన అగ్నిని నిరంతరం అలా వెలిగిస్తూనే ఉన్నారు సాయిబాబా. కాలక్రమేణా ఆ అగ్నిహోత్రంలో కాలిన విభూతినే మందులకు బదులుగా ఇస్తూ ఉండేవారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిర్విఘ్నంగా ద్వారకామాయిలో వెలుగుతున్న ఆ హోమగుండాన్నే నేడు మనం ధుని అని పిలుస్తున్నాం. అందులో కాలిన బూడిదనే విభూదిగా వాడుతున్నాం. ఒకనాడు నానావళి షిరిడీకి చేరుకుని బాబా దగ్గరకు వస్తారు. తాను పాత పరిచయంతో మామా అని పిలవబోతాడు. మాట్లాడవద్దు అని సైగ చేస్తారు సాయి. మన పాత పరిచయాలు బంధాలకు తావులేదిక్కడ, కేవలం మన ఇద్దరి మధ్య ఆధ్యాత్మిక బంధం ఒక్కటే ఉండాలి అనే సాయి భావనను చక్కగా అర్థం చేసుకున్న నానావళి ఆనాటి నుండి బాబాతో పాటు షిరిడీలోనే వేరొక చోట నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటారు. సాయికి బాహ్య ప్రాణంగా మారు రూపంగా అన్నట్లు వ్యవహరిస్తూ బాబాని ఎవరు ఏమన్నా సహించకుండా వెంటనే ఖండిస్తూ ఉండేవారు. ఇతను బాబా కన్నా వయసులో చిన్నవాడైనా ప్రాపంచిక అవధులు దాటిన అవధూత. బాబా క్రమంగా గ్రామంలోని ప్రజలందరూ దగ్గరకు వచ్చారు. ఎవరు ఏ పని ప్రారంభించాలన్నా ముందు సాయి దగ్గరకు వచ్చి చెప్పనిదే మొదలు పెట్టేవారు కాదు. అంతటి స్థితిలో ఉన్నా కూడా బాబా అప్పుడప్పుడు చిన్నపిల్లలతో కలిసి వీధుల్లో గోళీలు ఆడుతూ పిల్లలతో పిల్లవాడిగా కేరింతలు కొడుతూ ఉండేవాడు. కానీ ఒక్కొక్కప్పుడు అడవిలోకి వెళ్ళి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేవారు. ప్రతిరోజు బాబాకు భోజనం పెట్టకుండా తాను భుజించని బైజాజాయి ఆయన్ను వెతుక్కుంటూ భోజనం బుట్టలో పెట్టుకొని దాన్ని తలపై పెట్టుకొని ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళి ఆయనకు భోజనం పెట్టిన తర్వాత ఇంటికి వచ్చి మరీ తాను భుజించేది. ఆమె కుమారుడు తాత్యా కూడా ఆమె వెంట వచ్చేవాడు. అతను బాబా భుజాలపై ఎక్కి ఆడుకుంటూ మామా అని పిలుస్తూ ఉండేవాడు. ఆ బాలునిపై బాబా కూడా ఎంతో ప్రేమానురాగాలు కురిపించేవారు. సాయిబాబా వలన షిరిడీ గ్రామం ప్రసిద్ధి చెందింది. ఆయన సంసార బంధాలను జయించారు. జ్ఞానమూర్తి, ఉదార స్వభావం గలవారు, నశించే వస్తువులపై ప్రేమ లేనివారు, ఎప్పుడు ఆత్మావలోకనంలో ఉండేవారు. వారి మనసు అద్దం వలె స్వచ్ఛమైనది. ఆశాపాశాలకు లొంగనివాడు, మానవమానాలను లెక్కించనివాడు, గొప్ప బీద అనే తేడాలు లేనివాడు. ఒకే చోట నివసిస్తూ ఉన్నా దూర ప్రాంతాల్లో ఎక్కడ ఏమి జరుగుతున్నది అని ఆయనకు తెలుసు. సమస్త సిద్ధులు ఆయన పాదాల చెంత ఉన్నా ఏనాడు ఆ శక్తులను ఉపయోగించనివారు.
ఇలాంటి మహాశక్తివంతుడు, మహిమాన్వితుడైన సాయి స్పర్శ సంసార బంధాల నుంచి విముక్తిని కలిగించి ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించగలదు. వారి పాదోదకం పావన పాపములను నశింపజేసి పవిత్రపరచగల శక్తి గలది. వారి ఊది సర్వరోగ నివారిణి, సర్వశుభప్రదాయిని. వారి ఆజ్ఞ వేదవాక్కు. వారి అలసటను గాని, నిరుత్సాహాన్ని గాని, అమిత ఆనందాన్ని గాని ఎరుగని సచ్చిదానంద స్వరూపులు. సాయి యొక్క ఈ నిజస్థితిని త్వరలోనే అందరూ గ్రహించారు. ఆ రో ఆ తొలి రోజుల్లోనే వీరు అనాథల కొరకు, దీనుల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి అని విఠలుని వృద్ధ భక్తుడైన గౌలీబువా అను అభిప్రాయాన్ని చెబుతాడు. ఒకసారి మహమ్మద్దీన్ తంబోలి అనే వానితో కుస్తీ పట్టి బాబా ఓడిపోయినట్లు నటిస్తారు. కానీ ఆనాటి నుంచి మొహియుద్దీన్లోని అహంకారం తొలగిపోయి కుస్తీలు పట్టడం మానేసి క్రమంగా ఆత్మ సాక్షాత్కారం కోసం పాటుపడతాడు. జోవర్ అలీ అనే ఒక కపట గురువు అహ్మద్ నగర్ నుంచి వచ్చి సాయిబాబాను తన శిష్యుడని చెప్పుకొని ఆయన్ను వెంట తీసుకొని రహాటా అనే గ్రామానికి వెళ్తాడు. బాబా ఏ విధమైన అడ్డంకు చెప్పకుండా ఆయన వెంట శిష్యుడిగానే వెళ్ళి సుమారు ఆరు నెలల కాలం శిష్యుని వలె సేవ చేస్తారు. అతనిలో ఎన్ని లోపాలున్నా వాటిని ఎత్తి చూపకుండా ఆదర్శ శిష్యునిగా ఎలా ప్రవర్తించాలో అక్కడి వారందరికీ ఆచరించి చూపించారు బాబా. ఆ తర్వాత షిరిడీ గ్రామస్తులు ఆ కపట గురువు గుట్టు రట్టు చేసి సాయిని తిరిగి షిరిడీకి తీసుకువస్తారు. బాబా ప్రేమను కొంతకాలం అనుభవించి ఆ తర్వాత కొంతకాలం వారు దూరంగా రహాటాలో ఉన్నప్పుడు ఆ ప్రేమ అందలేదన్న లోటు షిరిడీ ప్రజలు తెలుసుకున్నారు. సాయి మాతృస్వరూపుడని, ప్రేమపూరితమైన వారి మాటలే తమకు అమృతతుల్యమని ఆ గ్రామ ప్రజలు గ్రహించగలిగారు. సాయిని తిరిగి షిరిడీకి తీసుకువచ్చిన ఆనందం కొందరిలో ఆనంద బాష్పాల రూపంలో జలజలా కన్నీరుగా కారుతుంది. అప్పుడు వారికి సాయి ఈ విధంగా తన సందేశాన్ని అందిస్తారు. నేను మీకు దూరంగా ఉన్నానా, దగ్గరగా ఉన్నానా అని మీరు ఆలోచించనవసరం పని లేదు. మీరు ఎంత దూరంలో ఉండి ఏమి చేస్తున్నా అన్నీ నాకు తెలుస్తూనే ఉంటాయి. మీ అందరి హృదయాలను పాలించేవాడను నేనే. ప్రపంచం ముందు ప్రపంచమందు గల చరాచర జీవకోటినంతటినీ ఆవరించి ఉన్నాను. ఈ జగత్తును నడిపించు సూత్రధారి అయిన జగన్మాతను నేనే. ఇంద్రియ చాలకుడను, సృష్టి స్థితిలయ కారకుడను నేనే. ఎవరు తన దృష్టిని నాపై కేంద్రీకరించెదరో వారికి ఏ హాని, బాధ ఉండవు. నన్ను మరచు వారిని మాయ శిక్షించును. తొలిసారిగా బాబా నుండి అధికారికమైన తన నిజస్థితి గురించి అమృత సమానమైన ఈ మాటలను విన్న భక్తులు సాయికి పాదాభివందనం చేసి తరించి ఆనందించారు. ఈ విధంగా క్రమక్రమంగా గ్రామంలోని చాలామంది పెద్దలు, పిన్నలు, ఆడ మగ అనే భేదం లేకుండా ప్రతిరోజు బాబా దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని నమస్కరించిన తర్వాత తన నిత్య కృత్యాల్లోనికి ప్రవేశించేవారు.
అలా వచ్చే భక్తులందరికీ బాబా తన చేత్తో స్వయంగా ఊది ప్రసాదం ఇస్తూ ఉండేవారు. ఆజానుబాహుడైన బాబా పైనుండి క్రింది వరకు ఒకే బారు లాల్చీని తొడుక్కొని తలపై గురువు వెంకూసా ఇచ్చిన గుడ్డను ఎప్పుడూ కట్టుకుని ఉండేవారు. ఎడంవైపు భుజానికి జోలు తగిలించుకుని తిరిగేవాడు. కఫ్నీ బాగా మాసిపోయి చిరిగిపోయినా పట్టించుకునేవారు కాదు. భక్తులు ఎవరైనా పట్టుబడితే వాటిని ఉతకడానికి ఇచ్చేవారు. భిక్ష చేసుకొచ్చిన ఆహారంలో కొంత భాగం తనకు దగ్గరగా ఉన్న పశు పక్షాదులకు పెట్టి మరికొంత తల్లికి దునిలో సమర్పించి ఆ తర్వాత మిగిలింది తాను భుజించేవారు. ఒక్కొక్కసారి పశువులు పక్షులు ముట్టెలతో ముక్కులతో ఆహారాన్ని కెలికేవి. బాబా వాటిని తరిమివేయడం కానీ అసహ్యించుకోవడం కానీ చేసేవారు కాదు. అప్పుడప్పుడు కాళ్ళకు గజ్జెలు కట్టుకొని తకియా అను చోట తరచూ నృత్యం చేస్తూ భక్తి గీతాలాపనలు చేసేవారు సాయి. ఆయన కంఠం ఎంతో మధురంగా ఉండేది. ఒక్కొక్కప్పుడు పారవస్యంలో ఆయన పాటలు పాడుతున్నప్పుడు చుట్టుపక్కల జనులతో పాటు జంతుజాలము కూడా పోగై ఆ వైభవాన్ని తనివితీరా చూసి విని ఆనందించేవి. అప్పట్లో దేశం నలుమూలలా హిందూ ముస్లిం మత విభేదాలు బాగా ఉండేవి. ఆంగ్లేయులు కావాలని అశాంతిని సృష్టించేవారు. షిరిడీ గ్రామంలో కూడా ఈ భేదం కొట్టొచ్చినట్లుగా కనబడుతూ ఉండేది. ఆనాటి దేశకాల పరిస్థితులను బట్టి తన జన్మ వృత్తాంతం కానీ తల్లిదండ్రుల వివరాలు కానీ సాయి ఎవరికీ తెలియజేయలేదు. ముస్లిం మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. స్వయంగా వారి వేషం ముస్లిం ఫకీర్ను పోలి ఉండేది. మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్నిహోత్రాన్ని నిరంతరం వెలిగిస్తూ ఉండేవాడు. మసీదు ముందు భాగంలో ఎడంవైపుగా తులసి కోటను పెట్టించారు. ఈ విధంగా హిందూ ముస్లిం ఆచారాలు రెండింటినీ కలగాపులంగా ఏర్పాటు చేసి రెండు మతస్థుల వారిని తన వైపు లాక్కొని యథార్థ జ్ఞానాన్ని ఇరు మతాల వారికి బోధిస్తూ మత సామరస్యానికి సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు. క్రమంగా సాయిబాబా పేరు షిరిడి పరిసరాలను దాటి బొంబాయి లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైంది. డాక్టర్లకు అసాధ్యమైన జబ్బులు సాయి విభూతితో నయమవుతూ ఉండేవి. వారి పాదతీర్థం అమృతుల్యమై సంజీవనిలా పనిచేసేది. అసాధ్యమైన పనులు కూడా సాయిబాబాకు మొక్కి తిరిగి ఇంటికి వెళ్లే లోపుగానే పూర్తి అవుతూ ఉండేవి. వారి వద్దకు వచ్చే భక్తుల్లో అప్పట్లో ఎక్కువగా ఆర్తులు, ఆర్ధార్తులు ఉండేవారు. హిందూ ముస్లింలే కాకుండా సిక్కులు, పార్సీకులు, క్రైస్తవులు కూడా వారి వద్దకు వస్తూ ఉండేవారు. మహల్సాపతి ప్రతిరోజు బాబాకి నిత్యపూజ స్వయంగా చేసేవాడు. శ్యామ వచ్చే భక్తుల అవసరాలను చూస్తూ ఉండేవాడు. వచ్చిన భక్తుల్లో కొందరిని బాబా దక్షిణ అడిగేవారు. కొందరు వారంతట వారుగా ఇస్తామన్నా బాబా తీసుకునేవారు కారు. అలా తీసుకున్న ధనాన్ని తనను ఆశ్రయించి బ్రతికే పేదలకు ఇస్తూ ఉండేవారు సాయి. గ్రామ మున్సుబ్ బాటైకు బాబా చేసే ఈ అనవసరపు అట్టహాసాలు వ్యర్థమైనవని, ఏవో కనికట్టు లాంటి క్షుద్ర విద్యలతో ఈ పనులు చేస్తున్నాడనే భావన మనసులో బాగా పాతుకుపోయింది. బాబా చేసే పనుల్లో ఏదో లోపం చూపించి అసమర్థుడని భక్తులందరికీ నిరూపించాలనే ప్రయత్నంలో ఉంటాడు. సాయికి దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం.
గ్రామంలో గల దుకాణదారుల నుంచి నూనెను యాచించి దానితో ప్రతిరోజు మసీదులో రాత్రిపూట దీపాలను వెలిగిస్తూ ఉంటాడు. కాబట్టి దుకాణదారులను కట్టడి చేసి నూనె ఇవ్వకుండా చేసి మసీదులో దీపాలు వెలగకుండా చేస్తే బాబా యొక్క అసమర్థత అందరికీ తెలిసిపోతుందనే ఆలోచన చేసి తన శక్తి యుక్తులను ఉపయోగించి ఒకరోజు ఎవరూ ఆయనకు నూనె ఇవ్వకుండా చేస్తాడు. సాయి కలత చెందకుండా తిరిగి మసీదుకు వచ్చి బాగోజీతో మంచినీటిని తెప్పించి దానిని త్రాగుతారు. అలా త్రాగిన నీటిని తిరిగి లోటాలోకి వాంతి చేసుకుంటారు. కడుపులో నుండి తిరిగి వచ్చేటప్పుడు నీరు నూనెగా మారుతుంది. ఆ నీటితో బాగోజీ దీపాలు వెలిగించగా తెల్లవార్లు మసీదులో దీపాలు వెలగడం చూసి నూనె ఇవ్వడానికి నిరాకరించిన వారంతా పరిగెత్తుకొని వచ్చి బాబా పాదాలపై పడి క్షమాపణలు కోరుతారు. భక్తులు తన ప్రేమ కొద్దీ బాబాకు ప్రతిరోజు పాదపూజ చేస్తూ కుంకుమ పెట్టి చందనం పూస్తూ మంగళహారతులు ఇస్తూ ఉండేవారు. బాబా వీటిని యందు ఆసక్తి లేకపోయినా భక్తుల ప్రేమను కాదనలేక ఊరుకునేవారు. రోహిల్లా అనే ఒక ముస్లిం భక్తుడు మత ఛాందసంతో మసీదులో మహమ్మదీయ ఆచారాలకు విరుద్ధంగా గంట కొట్టడం, హారతి ఇవ్వడం చేస్తున్నారు. చేసేది భక్తులు అయినా దీనికి మూలకారకుడు సాయిబాబాయే కాబట్టి అతన్ని అంతం చేయాలనే ఆలోచనతో ఒకనాడు రాత్రిపూట బాబా మసీదు బయట తిరిగే సమయం చూసి కర్రతో తలపై కొట్టి చంపాలనే ఉద్దేశంతో పొంచి ఉంటాడు. సాయి బయటికి వచ్చినప్పుడు వెనక నుండి తలపై కొట్టబోయే సమయంలో బాబా వెనక్కు తిరిగి తన కళ్ళను పెద్దవి చేసి దృష్టిని అతనిపై కేంద్రీకరిస్తారు. రెండు కళ్ళల్లో నుంచి బలమైన వెలుగు కిరణాలు వెలువడి రోహిల్లా రెండు చేతులను తాకుతాయి. అతనిలోని జవసత్వాలు కృంగిపోతాయి. చేతుల్లో నుండి కర్ర క్రింద పడిపోతుంది. వెంటనే సాయి ప్రసన్నుడై తన చేతిని ఎత్తి అభయహస్తం చూపగా అందులో మక్కా మదీనాలు, పవిత్ర కృద ఖురాన్ గ్రంథము కనిపిస్తాయి. అప్పుడు రోహిల్లా యా అల్లా అంటూ బాబా పాదాలపై పడతాడు. హిందూ మహమ్మదీయ మతముల మధ్య స్నేహభావం పెంచడానికి బాబా చాలా ప్రయత్నించారు. బాబా బోధనల సారాంశం: హిందువుల దేవుడైన రాముడు, మహమ్మదీయులైన దేవుడైన రహీం ఇద్దరూ ఒక్కటే. వారందరికీ భేదం లేదు. అలాంటప్పుడు మరి వారి భక్తులు అజ్ఞానంతో పోట్లాడరెందుకు? అన్ని మతాలు జాతుల వారు సోదరభావంతో కలిసిమెలిసి ఉండి జాతి సమైక్యత సాధించాలి. వివాదాలు, ఘర్షణలు, అల్లర్ల వల్ల ప్రయోజనం ఉండదు. ఎవరితోనూ పోటీ పడవద్దు. మీ అభివృద్ధిని మీరు చూసుకోండి. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షానికి దారులు. వీటిలో ఎవరికి వీలైన వాటిని వారు పాటించి మోక్షం పొందవచ్చును. ఎవరైనా నీకు అపకారం చేసినా తిరిగి వారికి నీవు అపకారం చేయవద్దు. వీలైనంత మంచిని ఇతరులకు చేస్తూనే ఉండాలి. సాయి తన గొప్పతనాన్ని బాహాటంగా ఎప్పుడూ ప్రదర్శించేవారు కాదు. వారికి శరీర అభిమానము లేదు. తన భక్తుల యందు వారికి అంతులేని ప్రేమ. వారి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు చెబుతూ ఉండేవారు. స్నేహితులు, విరోధులు కూడా వారికి సమానులే. షిరిడీ ప్రజలు అజ్ఞానులైనప్పటికీ బాబా యందు అంతులేని ప్రేమను, భక్తిని కలిగి ఉండేవారు. భగవంతునికి గల ఆరు సహజ లక్షణాలు బాబాలో ఉండేవి. కీర్తి, ధనం, అభిమానం లేకపోవడం, జ్ఞానము, మహిమ, ఔదార్యము. భక్తులకు బాబా ఇచ్చే అభయవాక్యములు వర్ణనాతీతములు. బానిసలలో బానిసనగు నేను మీకు రుణస్థుడను. మీ దర్శనముచే నేను తృప్తుడనైతిని. మీ పాద దర్శనము నాకు భాగ్యము. మీ అశుద్ధంలో నేను ఒక పురుగు వంటి వాడను. బాబా యొక్క ఈ వాక్కులను బట్టి భక్తులందు ఆయనకు ఎంతటి ప్రేమాభిమానాలో ఎవరికి వారు నిర్ణయించుకోవచ్చును. మనవలే సాధారణ మానవాకారంలో బాబా కనిపిస్తూ ఉన్నా ఆయన పరబ్రహ్మ స్వరూపుడు. అందరి మనస్సుల్లో ఉండేటివాడు. వారి మనసులో ఎవరి యందును దేని యందును అభిమానం ఉండేది కాదు. కానీ బయటకు కోరికల పుట్టవలే కనిపించేవాడు. వారి మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది. కానీ తరచూ తిడుతూ, కేకలు వేస్తూ, పిచ్చివాని వలె అరుస్తూ ఉండేవారు. ఎప్పుడూ ఆత్మావలోకనం చేస్తూ ఉండేవాడు. అల్లా మాలిక్ అంటూ ఉండేవారు. మసీదు గోడకు ఆనుకొని ఊదీ ప్రసాదం భక్తుల క్షేమము కొరకు పంచిపెడుతూ ఉండేవారు. మొట్టమొదట మహల్సాపతి కూడా బాబా ఒక మహమ్మదీయ ఫకీరని భావించాడు. కానీ క్రమక్రమంగా బాబాతో పరిచయం పెరగడం వలన నీళ్లను నూనెగా మార్చి మసీదులో దీపములు వెలిగించిన నాటి నుంచి బాబా సాక్షాత్తు భగవత్ స్వరూపుడని నమ్మి ప్రతిరోజు గంధాక్షతలతో బాబాను దైవం వల్లే పూజ చేసేటివారు. ఆరతి ఇచ్చేవాడు. భక్తి పారవస్యంలో అప్పుడప్పుడు పాటలు కూడా పాడే పాడేవాడు. ఇది మహల్సాపతికి ప్రతిరోజు ప్రారంభంలోని దినచర్య. రోహిల్లా, రంగారి మొదలైన మహమ్మదీయ భక్తులు బాబా పూజా విధానాలను చూసి సరి సరిపెట్టుకున్న కొందరు మహమ్మదీయ మత ఛాందసులు సంగమేరలోని తన మత గురువు సలహాపై బలిష్టమైన పది మంది మహమ్మదీయులను తీసుకొని ఒకనాడు ఉదయం మసీదు చుట్టూ పెద్ద పెద్ద కర్రలతో కాపు కాచి ఉంటారు. బాబాను పూజించే వారిలో ప్రధానుడైన మహల్సాపతి పిరికివాడు. మామూలుగానే పూజా ద్రవ్యాల పళ్ళెం తీసుకొని మసీదుకు వస్తాడు. అప్పుడు వారిలోని ప్రముఖుడైన తంబోలి మహల్సాపతిని పిలిచి ఎవరైనా సరే బాబాను గంధాక్షతలతో పూజ చేస్తే వాళ్ళని చావగొడతామని హెచ్చరిస్తాడు. భయపడిన మహల్సాపతి మసీదుకు బయట నుంచే చాలా దారం దూరం నుంచి బాబాకు రోజూ తాను పూజ చేసే విధంగా షోడశోపచార ధ్యాన ఆవాహనాది పూజలు చేస్తూ ఉంటాడు. పరిస్థితిని గమనించిన బాబా, రమ్ము, లోనికి రమ్ము, ఎప్పటి వలె గంధాక్షతలతో నీ పూజ చేసుకొనుము, నిన్ను ఎవరు కొట్టెదరో నేను చూసెదను అంటూ సటకాతో నేలపై కొడతాడు. మేఘ గర్జన లాంటి బాబా యొక్క ఆ కంఠధ్వనికి మహమ్మదీయులంతా భయపడి వెళ్ళిపోతారు. కానీ మహల్సాపతికి భయం పూర్తిగా పోదు. ఇంటికి వెళ్ళేప్పుడు వాళ్ళు తనను చావగొడతారేమో అని భయపడి ఆ విషయం బాబాతో అంటాడు. అప్పుడు బాబా కరుణాసముద్రుడై మహల్సాపతికి ఇచ్చిన అభయం.
మీరు గాని ఇంకెవ్వరైనా గాని, ఇక్కడ గాని ఇంకెక్కడైనా గాని, ఈ జన్మలో గాని ఇంకే జన్మలో గాని నీకు అపాయం కలిగించువారు ఎవరూ ఉండరు. నిన్ను వెయ్యి కళ్ళతో నేను రక్షిస్తూ ఉంటాను. నిర్భయంగా ఇంటికి తిరిగి వెళ్ళు. బాబా పలికిన ఈ అభయం ఏ దేవుడు తన భక్తులకు ఇంతవరకు ప్రసాదించి ఉండలేదు. దయామయుడైన సాయి ఆనాడు మహల్సాపతికి ఇచ్చిన అభయం ఈనాడు భక్తి శ్రద్ధలతో దీన్ని పారాయణ చేయు భక్తులందరికీ లభించుగాక. భక్తి శ్రద్ధలతో ఈ అధ్యాయాన్ని పారాయణ చేసిన వారికి విరోధులు కూడా ఆప్తమిత్రులుగా మారుగాక. వారికి గల ఈతి బాధలు తొలగి శాంతి సౌఖ్యములను సాయి పేరు లభించుగాక. సచ్చిదానంద సాయి మంగళం.